స్తోత్రము, హల్లెలూయా. మీరందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ కూడా నా వందనాలండి. ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజున నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే, మనం ప్రార్థన చేయకపోతే మనము జీవించలేమండి. మన క్రైస్తవ జీవితము ప్రార్థనతోనే ప్రాధాన్యత కలిగి ఉన్నది. ప్రార్థనతోనే మన జీవితం ముడిపడి ఉన్నది. ప్రార్థన వలనే మనం దేవునికి దగ్గర అవుతాము. ప్రార్థన వలనే మనం సైతాన్ని, అపవాదిని జయించగలుగుతాము. ఆ విషయంతోనే నేను ఈరోజు మీ ముందుకు వచ్చి ఉన్నానండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలంటే చాలా కష్టంగా ఉందని అనుకుంటూ ఉంటారండి. ఉదయాన్నే మనం లేవాలి, 4 గంటలకే లేచి మనం ప్రార్థన చేసుకోవాలి. మనం నిద్రని జయించి లేవాలండి. మనం నిద్రనే జయించలేకపోతే అపవాదిని ఏం జయిస్తామండి? మనం అపవాదిని జయించగలుగుతామా? మనం అపవాదిని జయించాలంటే ముందు మనం నిద్రని జయించాలి. అప్పుడు దేవుని భక్తులు ఎలా ఆరాధించేవాళ్ళు అండి? అప్పుడు దేవుని భక్తులు ముమ్మారా ప్రార్థన చేసిన వారు ఉన్నారు. ఇంకా దానియేలు గారు, దావీదు గారు ముమ్మారు ప్రార్థన చేసేవారు. రోజుకి 7 సార్లు ప్రార్థన చేసేవాళ్ళు. ఈ రోజుల్లో అయితే మనం ఎలా ఉన్నామో, దేవుని రాకడ సమీపమై ఉన్నదండి. మనము మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థించాలి. మనము ఆయన రాకడకై సిద్ధపాటు కలిగి జీవించాలి. ఇంకా మెలకువగా ఉండి తెల్లవారుజామున ప్రార్థన శక్తివంతమైనది. దేవుడే యోబు మీద సైతానికి అధికారం ఇచ్చాడు కదండి. సైతానికి అధికారం ఇవ్వటం వల్ల యోబుని ఎలా శోధించాడు అపవాది, అలానే మనల్ని కూడా ఇప్పుడు అపవాది శోధిస్తూ ఉంటాడు. మనం దేవుళ్ళో ఉంటామా, ఎనిక్కిపోతామా అని చెప్పి అపవాది మనల్ని శోధిస్తూ ఉంటాడు. ఎలా శోధిస్తాడంటే, మన సహోదరుల ద్వారాగైనా శోధించవచ్చు, మన తల్లిదండ్రుల ద్వారాగైనా శోధించవచ్చు. అపవాదైన దుష్టుడు మనం ప్రార్థనలు ఎక్కువగా ఉంటున్నప్పుడు, దేవునితో ఎక్కువగా గడుపుతున్నప్పుడు, మన ఆత్మలో ఇంకా మనము దేవుని ఆత్మలో బలపడుచు ఉన్నప్పుడు అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే, దాని నుండి మనం తొలగిపోవడానికి ఇలా మనల్ని మన వారిలోకే వచ్చేసి మనల్ని గలిబిలి చేస్తూ ఉంటాడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం మనం చదువుకుందామండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని ఎతుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున మీ సహోదరులయందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి.
చూశారు కదా, దేవుడు ఏం చెప్తా ఉన్నారు? మన సహోదరులనే మనకి అపవాది విరోధులుగా చేయొచ్చు. అందుకనే మనము దేవుని యందు భయభక్తులు కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి జీవించాలండి. దేవుడు ఏం చెప్తూ ఉన్నారంటే, అపవాదైన దుష్టుడు విరోధి, మన విరోధి. మనుషులు కాదండి మనకు విరోధులు, అపవాదే. మనుషుల మీద కాదు మనకు జయము, మనుషుల మీద కాదండి, అపవాది మీద, దుష్టుడి మీదనే మనకు పోరాటము, వాడి మీదనే మనకి జయము రావాలి. దుష్టుడు అపవాది దేవుణ్ణే శోధించాడండి. మనం ఎంతండి, చాలామంది అంటూ ఉంటారు, దేవుడు మనల్ని శోధిస్తాడా, మనం ప్రార్థన చేసుకోకపోయినా ఏం కాదు, దేవుణ్ణి నమ్ముకుంటే చాలు, దేవుడు మనల్ని ఎలాగైనా కాపాడతాడు, దేవుణ్ణి నమ్ముకుంటే చాలు అంటున్నారు. కానీ దేవుడే ఇక్కడ చెప్పాడు, ఎడతెగక ప్రార్థించండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఆసక్తితో ప్రార్థించండి, విసుగుగా ప్రార్థించండి అని దేవుడు ఎన్నో మార్లు మనకు చెప్తూ ఉన్నాడు. దేవుడే ప్రార్థన చేశాడండి, మనమెంత? దేవుడే భూమి మీదకి ఆయన దీనుడుగా, రిక్తుడుగా, మానవ రూపంలో మనిషి కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనే ప్రార్థన చేశారు. మనం ఎంతండి, మనం ఏ పాటి వారు? అపవాది దేవుణ్ణే శోధించాడు, మనం ఎంతండి? లూకా సువార్త 4వ అధ్యాయము 1వ వచనం మనం చదువుకుందాము. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడిచుండెను. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. అవి తీరిన తర్వాత ఆయన ఆకలిగొనగా అపవాది, నీవు దేవుని కుమారుడు అయితే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది ఎవనికి నేను ఇవ్వగోరుదునో వానికిద్దును. కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. పిమ్మట ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడువైతే ఇక్కడ నుండి క్రిందికి దూకుము, నిన్ను కాపాడుటకు నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుదురు, అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను. సరే కదా, అపవాది దేవుణ్ణి శోధించాడు. మనం ఎంతండి? మనము మనుషులు మాత్రమే, మానవులు మాత్రమే. మనం ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారమే. ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే నీటి బుడగ వంటి వారమే. మనకు దేవుని బలము కావాలి, దేవుని శక్తి కావాలి, దేవుని తోడు కావాలి. దేవుని తోడు కోసం మనం రోజు ప్రార్థన చేయాలి. దేవునికి మనం దగ్గరై ఉండాలి, విశ్వాసములో బలపడాలి.